ఈరోజు వీడియోలో పూజా సామాన్లు, విగ్రహాలు ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే ఇంకా కొన్ని మోటివేషనల్ విషయాలు మాట్లాడుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. హలో అండి, good morning, welcome back to my channel. నేను దివ్య. హాట్ సమ్మర్కి బాయ్ బాయ్ చెప్పేసి కూల్ కూల్ రైనీ సీజన్కి welcome చెప్పేసాం. అసలు ఎంత విచిత్రమో అండి ఈ ప్రకృతి. నిన్న మొన్నటి వరకు వేడిగా ఉండేది, ఇప్పుడు చాలా కూల్గా ఉంది. ప్రకృతిలో మార్పులు సహజము. ఆ ప్రకృతిలాగే మనలో కూడా విభిన్న స్వభావాలు, వివిధ రకాల మనస్తత్వాల వాళ్ళు ఉంటారు. చాలామంది తాము అనుకున్న పద్ధతికి ఎవరైనా భిన్నంగా ప్రవర్తించినా, బాగా ప్రేమించి అభిమానించిన వారు తన భావాలను అర్థం చేసుకోకపోయినా, చివరికి నిత్యం వాడే వస్తువులు సరిగ్గా లేకపోయినా, పని చేయకపోయినా కోపం వస్తుంది. అటువంటి చిన్న చిన్న విషయాలకు సహనం కోల్పోయి కోపం తెచ్చుకోవడం తప్పు. అది అవగాహన రాహిత్యాన్ని చాటుతుంది. అసమర్థుడి కోపం ఇంట్లో వస్తువులకి, బయట బంధాలకు చేటు. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం కోపం రాకపోతే తప్పు. మన వ్యక్తిత్వాన్ని, మనల్ని నమ్ముకున్న వారిని, దేశానికి, ధర్మానికి హాని కలిగినప్పుడు కోపం రావాలి, ఎదిరించాలి, ప్రశ్నించాలి. కోపానికి ఎవరూ అతీతులు కాదు. కోపాన్ని ఎప్పుడూ నియంత్రణలో ఉంచుకోవాలి. అవసరమైన సందర్భాల్లో మాత్రమే కోపం ప్రదర్శించాలి. ఎప్పుడు ఎంతవరకు కోపం తెచ్చుకోవాలి అనేది కూడా తెలిసి ఉంటేనే అది సాధ్యం. మనిషికి ఎంత నిగ్రహం ఉందో అప్పుడే తెలుస్తుంది. కోపం అనేది ఖర్చు పెట్టకుండా ఫ్రీగా వస్తుంది కదా అని ప్రతిసారి అందరి మీద కోపాన్ని చూపించకూడదు. కోపం పిచ్చివాడి చేతిలో రాయిలా కాకూడదు. విజ్ఞతతో ఆయుధంగా మార్చుకోవాలి. మనం ఊరికే కోపాన్ని ప్రదర్శిస్తే బంధాలు కోల్పోతారు, అణుచుకుంటే మనశ్శాంతి కోల్పోతారు. ఫలితంగా తన కోపమే తనకు శత్రువు అవుతుంది. ఇక పూజ కోసం పూజా సామాగ్రిని ఈజీగా ఎలా శుభ్రపరచుకోవాలో చూద్దామండి. శ్రావణ మాసం వస్తుంది కదా, ఇది అందరికీ ఉపయోగపడుతుందనే నేను అనుకుంటున్నాను. నేనైతే ఇలాగే శుభ్రం చేసుకుంటాను. ము ముఖ్యంగా నా దగ్గర విగ్రహాలు ఎక్కువ ఉంటాయండి. విగ్రహాలు చాలా కార్వింగ్స్తో ఉంటాయి. అలా మూల మూలలకి మనం చెయ్యి వెళ్ళదు, చెయ్యి నొప్పి కూడా వేస్తుంది. అందుకని కొత్త బ్రష్ ఒకటి తీసుకొని ఆ పీతాంబరి పేస్ట్లో అద్దుకొని ఇలాగ నేను శుభ్రంగా బ్రష్తో క్లీన్ చేసేస్తానండి. అప్పుడే చాలా క్లీన్ అవుతుంది. ఇలా మొత్తము రుద్దేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ చెంబుకి బ్రష్ అవసరం లేదండి, చేత్తో ఇలా అనిస్తే చూడండి నల్లగా ఉన్న చెంబు ఎంత చక్కగా అయిపోతుందో. అయితే ఈజీ అన్నాను కదా అని ఇలా ప పీతాంబరి పౌడర్లు ఇలా పెట్టి తీసిస్తే అవ్వదండి, కొంచెం తోమాలి. ఎఫర్ట్ పెట్టింది ఏది అవ్వదు. చూడండి ఎంత చక్కగా అయిపోయిందో.
అందరూ చేతులతో మేము చేయలేము అనుకున్నప్పుడు ఇలాంటి గ్రీన్ స్క్రబ్ ఒకటి ఉంటుందండి. ఈ స్క్రబ్బు దేవుడు సామాన్లకని ఒకటి ప్రత్యేకంగా పెట్టుకోవాలి. ఈ స్క్రబ్తో అయితే ఇంకా ఈజీగా అయిపోతుందండి. అసలు చేతికి ఎటువంటి హాని కలగకుండా చక్కగా అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా నీట్గా మిలమిల మెరిసిపోతున్నాయో. నేను ఏదైనా పూజ కానీ వ్రతం కానీ ఉంది అనుకుంటే ముందు రోజే అన్నీ నీట్గా శుభ్రం చేసుకుంటాను. సో that మనకి పని ఈజీ అవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఉపయోగపడితే ఇంకొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ మరి.